మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు పాల్గొని మొక్కలు నాటారు ఈ సందర్భంగా మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ భారతదేశంలోనే ఎక్కడ లేని పచ్చదనం తెలంగాణ రాష్ట్రంలో ఉందని తెలిపారు మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో నర్సరీలు ఏర్పాటు చేసి హరితహారం పేరు మీద మొక్కలు నాటారన్నారు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి తాగునీరు సాగునీరు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి దక్కు చేపలు పంపిణీ కార్యక్రమంతో బేష సంఘం వారు ముదిరాజ్ కులస్తులు ధనికులు అయ్యారని తెలియజేశారు ఇప్పుడు ఎక్కడ చూసినా కరువే ఏర్పడిందని వర్షాలు పడడం లేదని ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు రాష్ట్రంలో జరుగుతున్న కుక్కల దాడులపై ప్రతి మున్సిపాలిటీలో గ్రామాల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి కుక్కల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు అనంతరం మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ మనిషి మడుగడకు చెట్లు అవసరమని మొక్కలు నాటాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు వాతావరణం కాలుష్యం మూలంగా మనిషి భరించలేనంత ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందన్నారు అదేవిధంగా చిన్నారులపై జరుగుతున్న కుక్కల దాడులను అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు ఇటీవల జవహర్ నగర్ లో ఓ బాలుడిపై జరిగిన కుక్కల దాడిపై ఆవేదన వ్యక్తం చేశారు జవహర్ నగర్ ప్రాంతంలో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్న కొందరు మద్యానికి అలవాటై గంజాయి డ్రగ్స్ వంటి పదార్థాలకు అలవాటైపోతున్నారని చెప్పారు ఇలాంటి వాటిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ తెలంగాణ ప్రభుత్వంపై ఉందన్నారు ఈ కార్యక్రమంలో ముల్లపోచంపల్లి మున్సిపాలిటీ చైర్పర్సన్ మద్దుల లక్ష్మి శ్రీనివాసరెడ్డి వైస్ చైర్మన్ ప్రభాకర్ కమిషనర్ శ్రీహరి కౌన్సిలర్లు నాయకులు తదితరులు పాల్గొన్నారు பிரபஞ்சவங்கபல் வார்மிங் குறித்து மாட்டாடு ஒருசாரி யாபை ரெண்டு டிகிரி ஏதாவது உண்டா మనిషి భరించలేని స్థాయికి ఇవాళ వాతావరణం మార్పు జరుగుతున్నాయని చెప్పి ప్రపంచ దేశాలు ఆందోళనపడుతున్నటువంటి ఈ సందర్భంలో నరేంద్ర మోడీ గారు మీ అమ్మ పేరుట మీకు గొప్పగా ఎవరికి తేలిసిన వాళ్ళ పేరుట ఒక మొక్కని నాటమే తెలంగాణలో అనాదిగా నాటుతున్నంత మొక్కలు నాటుతున్నంత గొప్పగా కాపాడడంలో కానీ వాటికి అన్ని రకాల సోదలు కల్పించడంలో ఇంక పెట్టే మొక్కలకి పెరుగుతున్న మొక్కలకి పంటలని కూడా పెరుగుతా ఇవాళ అధికారంలో నీళ్ళ పాల్గొన్నాం మొక్కలు పెట్టడం కాదు వాటిని పెంచడానికి ఏ సౌకర్యం కావాలో బాలాజీ నగర్ జవహర్ నగర్ నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి లేకపోతే కన్న తల్లిదండ్రులు పెట్టి కన్న బిడ్డలు తీసుకొని వచ్చి చిన్న చిన్న గుడిసెలు వేసుకుంటారు బాలాజీ నగరం దుర్గంధపు వాసనలో మురికి కూపంలో బతికేటువంటి పేదలు ఇవాళ కుక్కల దాడులతో పిల్లలు చది చనిపోతున్న పిల్లలు సభ్య సమాజమే అసహించుకుంటుంది ఇవాళ యావత్ మహిళల ఒక కన్నీళ్ళు పెట్టి అక్కడ పోయి చూస్తే పాలక మండలి ఉన్నప్పటికీ ప్రభుత్వాధికారులు ఉన్నప్పటికీ కూడా అక్కడ బెల్ట్ ఛాపులతో మొత్తం ఒక అడ్డగా మారిపోయింది తాగుపోతులకు అడ్డగా మారిపోయింది గంజాయి హెరాయిన్ కుకాయిన్తో అక్కడ సో ఉంటుంది యువత అంతా కూడా ఏం చేస్తున్న సో ఉంటుంది అక్కడ మహిళలకు రక్షణ లేకుండా కరెంటు లేవు వీధి దీపాలు లేవు కెమెరాలు లేవు రోడ్డు సఫ్గా లేవు రక్షణ లేదు పిలిస్తే పలికే పోలీసు లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో ఒక ఆందోళనకరమైన బతుకు ఇవాళ బాలాజీ నగర్లో కొనసాగుతుంది వాళ్ళ మాటలు వింటూ ఉంటే ఉదయం ఇక్కడనే ఇరవై ఒక్క శతాబ్దంలోనే ఉన్నామా ఇవాళ హైటెక్ నగరంలోనే ఉన్నామా అంటే అనుమానం కలుగుతా ఇప్పుడే మేము చెప్పొచ్చినాం ప్రభుత్వం కనుక స్పందించి ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోకపోతే తప్పకుండా మేమే రంగంలో దిగి ప్రజలను ఎట్లా కాపాడుకోవాలో ఇలా ఎట్లా చేయించాలో తక్కువ చేస్తామని చెప్పి చెప్పి రావడం జరిగింది కానీ మళ్ళొకసారి ఇలా ఒక బాలాజీ నగర్ మాత్రమే కాదు ఈ మధ్య కాలంలో అనేక దిక్కుల చిన్న పిల్లల మీద ఈ కుక్కలు దాడి చేసి వాళ్ళు ఆ పీక తిరిగిన తీరు చూస్తుంటే అసలు అసహమేస్తూ ఉంది బాధ అనిపిస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వం కంటి తుడుపు చర్యగా ఆ అధికారిని సస్పెండ్ చేసినావు ఈ అధికారి సస్పెండ్ చేయడం కాకుండా అసలు దీనికి కారణం ఎక్కడ ఉంది ఇది ఎట్లా ఎరాడికడి చేయగలుగుతాం సోయితో సోయుతో కన్సెప్ట్తో కలిసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం పేదలంటే పేదల బతుకులు అంటే ఇక్కడ ఎవరికి పట్టింపులేని పద్ధతితో ఉన్నది ఎవరి రాజకీయాలు వాళ్ళు ఎవరి సంపాదన వాళ్ళు ఎవరి అధికారులు వాళ్ళు కాపాడుకునే ప్రతి సామాన్య ప్రజల జీవితాల మీద మాత్రం దృష్టి పెట్టలేని ఫలం ఇవాళ బాలాజీ నగర్ స్పష్టంగా కనబడుతూ ఉంది బాలాజీ నగర్ ముందు మల్కారి పార్లమెంట్ పదవి వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రజలకు మెరుగైన జీవనం అందించడంలో కాపాడుకోవడంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళకి తోడుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఏ అన్కండిషన్ లేదు ఏ అన్కండిషన్ రేట్లో రెండు లక్షల రూపాయలు మార్పు చేయాలి అన్కండిషనల్ చేయాలి తప్ప ఈ ఆరు పేజీల అనేక రకాల కలవబ పట్టుబడి కంట్రెక్ట్ అందరినీ ఏడుగుతుంది ముప్పై నాలుగు వేల కోట్ల ధరలు ఒక ఐదు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాని ఒక పండుగలాగా లేదా చారిత్రాత్మక దినంగా లాగా అవన్నీ పుచ్చిపేటం ఈ అది చారిత్రక దినంగానే ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేత గురైన రైతులు ఎక్కడ ఉందంటే తెలంగాణ ఉంది దానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఇవాళ బేస్ చాలకు పోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పి

ఎక్కడ కూడా ఈ ఊర్లే ఐదు ఎకరాలు పెట్టి మంచి రిజర్వాయర్ లక్షల కోట్లు తాగునీరు ఏ ఊరికో ఏ మున్సిపాలిటీకో ఎక్కడ చూసినా రిజర్వాయర్ ఎక్కడ చూసినా మినరల్ వాటర్ ఫిల్టర్ వాటర్ ప్రతి ఇంటికి ఇట్లా నల్ల ఇప్పే గలగల గల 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 కలకల నలభై ఆరు వేల చెరువులు ఎప్పుడు చూసినా మే నెల చూస్తా ఎప్పుడు కలకల కలకలలాడుకుంటా ఎక్కడ చూస్తా మనం చేపలంటే ఆంధ్రలో చూస్తుంటే ఆంధ్రకెళ్ళి వస్తుండే గోవాకెళ్ళి వస్తుండే అడికెళ్ళి వస్తుండే కానీ ఇప్పుడు మొన్నటి దాకా ఉన్నాడు దాకా మా ప్రభుత్వం ఉన్న అన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని చూడాలి పది కిలోల చేపలు పదిహేను కిలోల చేపలు బెస్తోళ్ళు ముదిరాజులు ధనవంతులు అయిపోయి రోజు పదివేలు చంపాయి ఆ డబ్బు కనిపిస్తలేదు ఆ జరాల నీళ్ళు కనిపిస్తలేవు ఆ చేపలు కనిపిస్తలేవు చెట్లు చూస్తే మనం ఎట్లయినా ఆ వర్షాలు కూడా దూరం అయిపోతూ ఉన్నాయి దూరం అయిపోతూ ఉన్నాయి వీడికి నెలా నెల నలభై యాభై రోజులు అయింది ఇప్పుడు కాలం పోయి కూడా పాపం రైతులు కూడా అంత ఇబ్బంది పడే కాబట్టి మనం ఇంకా చెట్లు నాటాలి అధికారం పెద్ద ఎత్తున చేసుకోవాలి ఈ అడుమ కుక్కల పెడితే ఎక్కువ అయిపోయింది ఇప్పుడు జవాన్ నగర్ పోతున్నా ఇలా కూడా చెప్పినా మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీలా కుక్కల కోసం సపరేట్గా ట్రీట్మెంట్ చేయాలి ఏవనైనా ఫుడ్ కోర్టు కానీ మన డాబాలు కానీ హోటళ్ళు కానీ చికెన్ దుకాణాలు కానీ మటన్ దుకాణాలు కానీ అన్ని ఇన్స్పెక్షన్ చేసి పర్ఫెక్ట్గా చేయాలి అవన్నీ కూడా అన్ని కూడా తీర్మానం చేస్తున్నాం ప్రతి మున్సిపాలిటీలో ప్రతి కౌన్సిలర్ కూడా ఒక సైనికుల లెక్క వాళ్ళ వాళ్ళ బస్తీలో ఎన్ని కుక్కలు ఉన్నాయి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ కూడా బిడతోటి వాళ్ళందరూ కూడా సైనికుల లెక్క పనిచేయాలని కూడా అందరికీ చెప్పినాం ప్రతి జాగల కూడా అందరూ కూడా సేఫ్ సైడ్ ప్రజల ప్రజల భద్రతని మన భద్రత కాబట్టి మనం అందరూ కూడా డ్యూటీ చేయవలసిన పాత్ర ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ చైర్మన్ కానీ ఎవరు రాజకీయం వచ్చినప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు తర్వాత చూసుకుందాం కానీ మొదలైతే ప్రజలకు సేవ చేయమని కూడా అందరికీ చెప్తున్నాం అందరం కలిసి పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తామని కూడా మనం చేస్తున్నాం టీటీడీపీ అధ్యక్ష పదవి కోసం